దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మె సింగరేణి కూడా జేఏసీ ఏర్పడింది, కార్మిక సంఘాలు AITC.
100 సంవత్సరాల పైగా పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసి 4 కోడులు తీసుకొచ్చి భవిష్యత్తులో కార్మికులకి ఎలాంటి హక్కులు లేనటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ దేశవ్యాప్తంగా జూలై 9వ తేదీ నాడు సమ్మె చేయాలని భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, బహుశా బిఎంఎస్ మినహా భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులు, రైతులు, కర్షకులు అందరూ కూడా రేపు జూలై 9వ తారీఖు నాడు సమ్మె చేయబోతా ఉన్నాం. దీనిలో సింగరేణి కార్మికులు కూడా వేలాదిగా పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేయడం ద్వారా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని, అట్లాగే ఈ యొక్క 4 కోడ్లు రద్దు చేసుకొని 44 కార్మిక చట్టాలను కాపాడుకోవడం కొరకు ఈ ఒక్కరోజు సమ్మె కాకుండా భవిష్యత్తులో అవసరమైతే భారత రైతాంగం ఎట్లయితే ఢిల్లీలో పోరాడి నల్ల చట్టాలను రద్దు చేసుకొని నరేంద్ర మోడీ ప్రభుత్వం మెడలు వంచిందో, అదే పద్ధతుల్లో భారత కార్మిక వర్గం ఈ సమ్మెని జయప్రదం చేయడం ద్వారా ఈ 44 చట్టాలను కాపాడుకోవాలని, 4 కోడ్లు రద్దు కావాలని జరిగే సమ్మెలో సింగరేణి కార్మికులు కూడా, అట్లాగే కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మేము జేఏసీగా, AITC యూనియన్గా కార్మికులకు విజ్ఞప్తి చేస్తాము. వాళ్ళకు కూడా ఈ 44 చట్టాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఉద్యోగ భద్రత ఉన్నది. లేకపోతే కాంట్రాక్టర్ దగ్గర పనిచేసే అధికారులను చూస్తున్నాం కదా, వాడికి ఇష్టమైతే ఉంచుకుంటాడు, లేదా తీసేస్తాడు. కానీ ఈ అధికారులకు కూడా ఈ 30 35 సంవత్సరాలు పనిచేసే హక్కు కానీ ఇతర హక్కులు కానీ ఉంటున్నాయి అంటే ఈ 44 చట్టాలు కూడా వాళ్ళకు కూడా వర్తిస్తున్నాయి. కాబట్టి అధికారులు కూడా గుర్తించి దాన్ని మాట్లాడాలని మేము కోరుతున్నాం.